Sriram Sagar ప్రాజెక్టులో నీటి నిల్వలు డెడ్ స్టోరేజీకి చేరుకున్నాయి. ప్రాజెక్టులో ప్రస్తుతం పన్నెండు టీఎంసీల నీరు మాత్రమే నిల్వ ఉంది. ఈ ప్రాజెక్టు నుంచి ఆరు జిల్లాలకు తాగు సాగునీరు అందిస్తారు. ప్రస్తుతం ప్రాజెక్టు ఎడారిని తలపిస్తుంది. రానున్న రోజుల్లో సాగు తాగునీటికి తీవ్ర ఇబ్బందులు ఎదురుకానున్నాయి. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
తెలంగాణ వరప్రదాయని శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ప్రస్తుతం నీళ్లు లేక వెలవెలబోతుంది. ప్రస్తుతం ప్రాజెక్టు నీటి మట్టం పన్నెండు పాయింట్ ఐదు టీఎంసీలుగా ఉంది. గతేడాది ఈ సమయానికి ఇరవై ఒక్క టీఎంసీలుగా ఉండేది. కానీ గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి ఏప్రిల్ నెల వచ్చేసరికి ప్రాజెక్టు డెడ్ స్టోరేజ్కి చేరింది. కేవలం తాగునీటి అవసరాలకు తప్ప సాగునీరుకి నీరు వదలలేని పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం అయితే మూడు ప్రధాన కాలువలు, లక్ష్మీ కాలువ, కాకతీయ కాలువ, సరస్వతి కాలువ. కాకతీయ కాలువ నుంచి మూడు వేల ఐదు ఐదు వందల క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నారు. అలాగే సరస్వతి కాలువ నుంచి మూడు వందల మూడు వందల క్యూసెక్ల నీరు, అలాగే లక్ష్మీ కాలువ నుంచి రెండు వందల క్యూసెక్ల నీటిని సాగునీటి అవసరాల కోసం ప్రస్తుతం అయితే వదులుతున్నారు. ఇక ఈ నీటిని కూడా మరో రెండు మూడు రోజుల్లో నిలిపివేసే అవకాశం ఉంది. దీంతో రైతులకు సాగునీటి పరంగా ఈ ఈ రెండు నెలలు చాలా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉన్నట్టు ఇటు అధికారులు కూడా చెప్తున్నారు. ఎందుకంటే ప్రాజెక్టులో నీటి మట్టం రోజు రోజుకి పూర్తిగా తగ్గిపోతుంది. ఒకవైపు ఎండలు తీవ్రంగా కాస్తుండటం, మరోవైపు ప్రాజెక్టులో ప్రస్తుతం ఉన్నటువంటి నీటి నీటి స్టోరేజీ పూర్తిగా తగ్గుతుండటంతో ఒకంత ఆందోళన అయితే వ్యక్తమవుతుంది. కేవలం ఇక పన్నె పది టీఎంసీలు ఉంటే దాంట్లో ఐదు టీఎంసీలు డెడ్ స్టోరేజ్గా భావిస్తారు. మరో ఐదు టీఎంసీలు ఉత్తర తెలంగాణలోని ఆరు జిల్లాలకు సా తాగునీటి అవసరాల కోసం అధికారులు వినియోగిస్తారు. ఎందుకంటే ఇదంతా ఎండాకాలం కావడం సాగు తాగునీటికి చాలా ముఖ్యమైనటువంటి ప్రాజెక్టుగా చెప్పుకుంటారు. ఇక్కడ నుంచే ఆరు ఆరు జిల్లాలకి తాగునీటిని అందిస్తారు. ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు పైన మొత్తం ముప్పై లిఫ్టులకు పైగా నీటిని వదులుతారు. కానీ ఈసారి మాత్రం పూర్తిగా నీరు నీటి కొరత ఏర్పడటంతో ఈ పంటలకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. గత గతంలో ఈ సమయానికి, ఈ ఏప్రిల్ సమయానికి ఈ రోజు వరకు ఇరవై ఒక్క టీఎంసీలు ప్రాజెక్టులో ఉండేది. కానీ ఈసారి పన్నెండు టీఎంసీలకు చేరింది. మరోవైపు నీటిని కూడా నాలుగు వేల క్యూసెక్ల నీటిని కూడా వదులుతుండటంతో ప్రాజెక్టులో పూర్తిగా నీటి నీటి మట్టం పూర్తిగా తగ్గుతుందనే చెప్పవచ్చు. ప్రాజెక్టు మనం విజువల్స్లో చూడవచ్చు. ప్రాజెక్టు పూర్తిగా ఎడారిని తలపిస్తున్నటువంటి దృశ్యాలను మనము విజువల్స్లో చూడవచ్చు. అయితే ఈసారి ఎందుకు ఇలా జరిగింది అంటే డెడ్ స్టోరేజ్కి ఎందుకు వెళ్ళింది అని అధికారులను అడగగా, గత వర్షాకాల సీజన్లో వర్షాలు కూడా చాలా అధికంగా కురిశాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా మొన్నటి వర్షాలకు దాదాపు నెల రోజుల పాటు నీటిని దిగువకు వదలడం కూడా జరిగింది. రెండు వందల యాభై పైచీలకు టీఎంసీలను దిగువ గోదావరిలోకి నీటిని వదలడం జరిగింది. అయితే ప్రాజెక్టులో పేరుకుపోయినటువంటి పూడిక తీట కావచ్చు, ప్రాజెక్టు నీటి లెవెల్స్ మెయింటైన్ చేసేందుకు డెబ్బై టీఎంసీల వద్దే నీటిని మెయింటైన్ చేసి గేట్ల రిపేర్స్ ఉండడంతో నీటిని వచ్చిన వరద వచ్చినట్టు దిగువకు వదలడంతో ఈసారి నీటి కష్టాలు ఏర్పడ్డావని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మొత్తం తొంభై ఒక టీఎంసీలు కాగా డెబ్బై టీఎంసీల వద్దే నీటి లెవెల్స్ను మెయింటైన్ చేయడంతో ఈసారి ఈ సమయానికి ఇరవై టీఎంసీల నీరు కొరవడిందనే చెప్పవచ్చు. ఇక ఈ మరో అంటే వర్షాకాలం స్టార్ట్ అయ్యి ఎగువ మహారాష్ట్ర నుంచి భారీగా వర్షాలు కురిసి నీటి దిగువకు అంటే శ్రీరామ్ సాగర్కు నీరు వస్తే తప్ప sriram sagar project నిండే పరిస్థితి లేదు. ఈసారి మరో రెండు మూడు నెలలు ఇదే పరిస్థితి నిలుపుకోవచ్చు. మరో పదిహేను రోజుల్లో పూర్తిగా డెడ్ స్టోరేజ్ కూడా వచ్చే అవకాశం ఉండటంతో ప్రాజెక్టు అధికారులు కేవలం సాగునీటి తాగునీటి కోసమే ఉపయోగించే అవకాశం అయితే ఉంది. మొత్తానికైతే ఈసారి sriram sagar project పూర్తి స్థాయిలో డెడ్ స్టోరేజ్కి చేరుకుందని చెప్పవచ్చు. ప్రాజెక్టు పరిసర ప్రాంతం అంతా పూర్తిగా ఎడారిని తలపిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ప్రస్తుతం ఉంది. వర్షాలు పడితే తప్ప శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులోకి నీరు వచ్చే అవకాశం లేదు. అంటే నీరు రావాలంటే మరో మూడు నెలలు ఆగాల్సిందే అని ఇటు అధికారులు కూడా చెప్తున్నారు. మొత్తానికైతే ఆయకట్టు ఏదైతే ఆరు జిల్లాల ఆయకట్టు నిజామాబాద్, ఆదిలాబాద్, ఖమ్మం, కరీంనగర్, వరంగల్, నల్గొండ ఈ ఆరు జిల్లాల్లో మాత్రం ఈ ఈ ఈ ప్రాజెక్టు పైనే సాగునీటికి అలాగే తాగునీటికి ఆధారపడింది. ఇంకో పంటకి నీటిని విడుదల చేయాలని చెప్పేసి రైతులు కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడైతే మరో రెండు మూడు రోజుల్లో ఆ నాలుగు వేల క్యూసెక్ల నీటిని కూడా వదిలే అవకాశం లేదని చెప్పేసి అధికారులు కూడా చెప్తున్నారు. మొత్తానికైతే డెడ్ స్టోరేజ్కి అయితే sriram sagar project చేరుకుంది. ఇది ఇక్కడి పరిస్థితి. కెమెరా పర్సన్ రవి నాయక్తో శ్రీకాంత్, iNews, SRSP నుంచి.